ఈ కృషి చాలదు, ఇంకా మహోన్నతంగా కృషి కావాలా. ఏమైతేనేమి ఈ కవుల కవులందరినీ, ఈ సంకలనంలోకి వచ్చినటువంటి కవులందరినీ నేను మనసారా అభినందిస్తున్నాను. అంత వేడిని పుట్టించాయి వ్యవస్థలో మొత్తం. ఇంకా మరి ఇంకా నా ఇంకా దీనికి.
రచయితల సంఘం అనంతపురం శాఖ నిర్వహించినటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సాహితీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికల భారతం అనేటువంటి ఈ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరించుకున్నాము. రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు అతిథిగా విచ్చేసి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. అలాగే డాక్టర్ శాంతినారాయణ గారు తన స్పందనను తెలియజేశారు. ఆయన ప్రత్యేకంగా మా స్పందనను కూడా తెలియజేస్తారు. ఇప్పుడు రాజారాం గారు ప్రముఖ కవి, ఆయన ఈ పుస్తకం పైన సమీక్ష చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రజలు భావిస్తూ ఉన్నారు, కవులు భావిస్తున్నారు. ఈ కవులు ఎప్పుడు కూడా ఎన్నుకోబడని ప్రజాప్రతినిధులు. మరి అందువల్లనే ఈ కవులు రాజ్యాంగ రక్షణ లేకపోతే ప్రజాస్వామిక పరిరక్షణ తక్షణ అవసరంగా గుర్తించారు. ఆ తక్షణ అవసరాన్ని అక్షరాల్లోకి మార్చి కవిత్వం చేశారు. సంపాదక వర్గం భావించినట్టుగా ఎన్నికల తీరుతెన్నులను కవులు విమర్శించారు కానీ ఎన్నికల్ని బహిష్కరించమని కానీ ఎవరూ చెప్పలేదు కవితా సంపుటిలో. ఈ సంపుటిలో ముప్పై ఒక్క మంది ప్రముఖులైనటువంటి కవుల యొక్క కవిత్వం ఉంది. ఇరవై కవితలు పోటీ కోసం రాసినటువంటి కవితలు. అట్లాగే కొన్ని గుర్రం జాషువా గారు కానీ, మహాకవి శ్రీశ్రీ కానీ, దేవిప్రియ, శివారెడ్డి, కాళోజీ, బాపురెడ్డి గారు. అట్లాగే అనంతపురంలో నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆ సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికలను గురించి ఒక సామాన్యుడి యొక్క స్వగతంలాగా ఒక అతని నిర్వేదాన్ని ఒక వ్యక్తి ప్రకటించినటువంటి ఒక కవిత కూడా ఈ సంపుటిలో చేర్చబడింది. ఇది ఒక విలువైన సందర్భోచిత కవి సంకలనమని నేను భావిస్తున్నా. ఈ సంకలనంలోని కవులు కొందరు ప్రసిద్ధులున్నారు, లబ్ధ ప్రతిష్ఠులున్నారు, మరికొందరు అంత ప్రసిద్ధి కాదు, కొందరు వర్తమాన కవులున్నారు. ఇవన్నీ ఒక వస్తువు ప్రాధాన్యతతో రాసినటువంటివి. కవులంతా ఒకే వస్తువును తీసుకున్నారు కాబట్టి ఆ వస్తువు చుట్టూ పరిభ్రమించేటువంటి ఈ కవితా వర్ణం అనేటువంటిది చాలా కవితల్లో మనకు ఒకేలాగా అనిపించిన ఆ ఎన్నికలు అనేటువంటి వస్తువుని చాలామంది కవులు కళాత్మకంగా కవిత్వంగా మార్చడంలో వారి శిల్ప నైపుణ్యం కానీ లేక వారి శ్రద్ధ, వారి నేర్పు మనకు ఇందులో కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రచురించిన ఎన్నికల భారతం అనే పుస్తకాన్ని అరసం అనంతపురం జిల్లా శాఖ అధ్యక్షులు శ్రీ బి ఈశ్వర్ రెడ్డి గారి ఇంట్లో అనంతపురం జిల్లా శాఖ ఆవిష్కరించింది. ఎన్నికల భారతం అనేటువంటిది మన దేశంలో ప్రజాస్వామ్యానికి ప్రతీకగా కొనసాగుతున్నటువంటి ఈ ఎన్నికల సమయంలో ఇప్పుడున్న మన సమాజం ఎలా ఉంది, ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి, ప్రజలు ఓట్లను ఎలా ఉపయోగించుకుంటున్నారు, రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో ఎలా ప్రవర్తిస్తున్నారు మొదలైన విషయాలని కవులు తమదైనటువంటి అవగాహనతో, దృక్పథంతో కవిత్వం రాసి ప్రకటించారు. ఆ కవితలలో ఉన్నటువంటి మంచిని చెడును ఈరోజు అరసం చర్చించుకునింది. కవులు ప్రకటింపబడని శాసనకర్తలు అని పేరుంది. వాళ్ళ శాసనకర్తలు కానీ నాయకులలాగా ఎన్నుకోబడినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి కవులకు సమాజం మీద అవ్యాజమైనటువంటి ప్రేమ అనురాగాలు ఉంటాయి. మన దేశం, మన సమాజం నిన్నటికన్నా ఇవాళకన్నా రేపు చాలా బాగా ఉండాలని, మరింత అందంగా ఉండాలని, మరింత ఆరోగ్యకరంగా ఉండాలని, మానవీయంగా ప్రజాస్వామికంగా ఉండాలని కవులు కోరుకుంటారు. ఆ కోరికలే ఈ ఎన్నికల భారతం అనేటువంటి కావ్యంలో కవులంతా ప్రతిబింబించారు. వాళ్ళందరికీ నేను అరసం పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభ్యుదయ రచయితల సంఘం ప్రచురించిన ఎన్నికల భారతం అనే పుస్తకాన్ని అనంతపురం జిల్లా అభ్యుదయ రచయితల సంఘం శాఖ ఆవిష్కరించడం ఆవిష్కరించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం రకరకాల కథా సంకలనాల్ని, కవితా సంకలనాల్ని, గేయ సంకలనాల్ని ఎన్నో సందర్భాలలో తీసుకొని వచ్చి తెలుగు సాహిత్యాన్ని చాలా బలోపేతం చే బలోపేతం చేస్తున్నటువంటి గొప్ప సాహిత్య సంస్థ.
ముఖ్యంగా ఈ సంవత్సరం ఎన్నికలు ఎన్నికల వాతావరణం చాలా వేడిగా ఉంది. భౌతిక వాతావరణం, ఈ వేసవి వాతావరణం ఎంత తీవ్రంగా ఉందో అంతకంటే తీవ్రంగా ఈ సంవత్సరం ఎన్నికల వాతావరణం తీవ్రతరం కావడం అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, చాలా బాధాకరం. రోజురోజుకు భారతదేశంలో ఎన్నికలు ఎన్నికల సందర్భంలో పార్టీలు ఎంత నైతికంగా దిగజారిపోతున్నాయో చదివితే చూస్తే చాలా బాధ కలుగుతుంది. ముఖ్యంగా ఓట్లను ఆకర్షించడానికి రకరకాల సంక్షేమ పథకాల కోసం సంక్షేమ పథకాల్ని ప్రకటించి వేల వేల కోట్లు ఎరవేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీలు, నిజంగా ఇది ప్రజాస్వామ్యమేనా? ఈ ఓట్ ఆకర్షణీయమైనటువంటి ఎన్నికల మేనిఫెస్టోతో రకరకాల తాయిలాలతో ఓటర్లను ఆకర్షించి మూడు వేలు మూడు వేలు ఒక్కొక్క వ్యక్తికి మూడు వేలు ఇస్తాం పెన్షన్ అని ఒక పార్టీ అంటే, మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పేసి ఒక పార్టీ అంటే, ఒక పార్టీ దాదాపు సంవత్సరం సంక్షేమ కార్యక్రమాల కోసం సంవత్సరం ఖర్చు డెబ్భై వేల కోట్లుగా ప్రకటించుకుంటే, మరొక పార్టీ ఒక అనతి అనైతికమైనటువంటి కూటమిలో ఉన్నటువంటి మరొక ప్రముఖమైన పార్టీ లక్ష అరవై ఐదు వేల కోట్ల సంక్షేమ పథకాలు సంవత్సరంలో సంక్షేమ పథకాల ఖర్చును చూపెడుతూ మొత్తం ఓటర్లను ఆకర్షిస్తూ ఓటుకు ఒక విలువ లేకుండా చేస్తూ ఉంది. ఇటువంటి సందర్భంలో ఈ రాజకీయ వాతావరణాన్ని, రాజకీయ రాజకీయాల తీరుతెన్నుల్ని గమనిస్తూ ఉన్నటువంటి కవులు, రచయితలు స్పందించకుండా ఉండలేరు. ఈ రాజ్యం పట్ల, ఈ రాజ్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల విధానం పట్ల, మత విధానాల పట్ల, మతాల పేరుతో, కులం పేరుతో రెచ్చగొట్టి సమాజాన్ని, ముఖ్యంగా ప్రజల్ని రెచ్చగొట్టి ఎక్కడికక్కడ విభజిస్తూ ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి సందర్భంలో రచయితలు చాలా బాధపడి తమ ఆలోచనల్ని కవితల రూపంలో తీసుకొచ్చారు. అటువంటి ఒక యాభై మంది లభ బాగా ప్రతి సుప్రసిద్ధులు, లబ్ధ ప్రతిష్ఠులు, వాళ్ళతో పాటు యువకులు, వర్ధమాన వర్ధమాన కవులు వాళ్ళందరి కవితల్ని తీసుకొని, అదేవిధంగా ఈ సంచిక, ఈ సంపుటి, ఈ సంకలనం కోసం కవితల పోటీ నిర్వహించి, కవితల పో కవితల్ని ఆహ్వానించి పోటీ నిర్వహించి అందులో ఎన్నికైనటువంటి కథల్ని కవితల్ని, ఎన్నిక కానటువంటి ఎన్నికకు అర్హమైనటువంటి మరికొన్ని కవితల్ని, దాదాపు యాభై ఒక్క కవితల్ని తీసుకొని ఈ కవితా సంపుటిక ఎన్నికల భారతం పేరుతో ఒక మంచి కవితా సంపుటి తీసుకొని వచ్చారు. ఇటువంటి సందర్భంలో ఆ పుస్తకాన్ని అనంతపురం జిల్లా శాఖ ఆ శాఖ ఆధ్వర్యంలో ఆవిష్కరించుకోవడం చాలా సముచితమైనటువంటి, సందర్భోచితమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ఆ సంస్థను నేను మనసారా అభినందిస్తూ, ముఖ్యంగా రాష్ట్ర అరసం అధ్యక్షులు పెనుగొండ లక్ష్మణ్ గారు, కార్యదర్శి వల్లూరి శివప్రసాద్ గారు వాళ్ళను మనసారా నేను అభినందిస్తున్నాను.
మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి వచ్చినప్పటి నుంచి అనేక ఎన్నికలు, సాధారణ ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. అయితే రాను రాను డబ్బు, మద్యము, హింస, మతము, కులము, ప్రాంతీయ తత్వాలు ఇవన్నీ చోటు చోటు చేసుకొని ఎన్నికలలో ఒక రణరంగంలాగా తయారైనాయి. ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యయుతంగా జరగవలసినటువంటి ఎన్నికలు. మనది అతిపెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలో. అయితే ప్రతి ఎన్నికలకు ప్రతి ఎన్నికలు జరిగినప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా కాకుండా గొడవలు, హింసలు, ఫ్యాక్షన్సు ఇవన్నీ జరగడము నిజంగా చాలా శోచనీయం. ఇటువంటి పరిస్థితులు రావడానికి అనేక కారణాలు. అధికారం అనేటువంటి దాహము మనుషుల్ని ఎంతకైనా తెగిస్తుంది అనేటువంటి దానికి ఉదాహరణ ఇప్పుడు వస్తున్నటువంటి రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు, అధికార పక్షము ఒకదానికొకటి పోటీపడి ప్రజలను ఆకర్షించడంలో మరి వారికి ఇదివరకు ఏదో కొంత టిఫిన్ పెట్టడము లేదా ఓ రిక్షాలో తీసుకొని పోయి ఎన్నికల్లో ఓటు వేయించడము ఇటువంటివి మేము ప్రచారంలో చూసినాం. కానీ గత రెండు దశాబ్దాల నుంచి ఈ ఎన్నికల స్వరూపమే మారిపోయింది. ఈ స్వరూపం మారిపోయి ధన ప్రవాహముతో డబ్బు పంచడము, బెదిరించడము, లేదా కులాల వారీగా ప్రా ప్రాతిపదికన ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడము, ఇటువంటి చర్యలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికలు నాలుగైదు ఫేజుల్లో జరుగుతూ ఉంది. ఇవి నేషనల్ పార్టీస్, జాతీయ పార్టీలు కానివ్వండి, ప్రాంతీయ పార్టీలు కానీ అన్నీ చెప్తున్నటువంటివి అబద్ధాలు, మోసాలు. ఇవి ఇవి చూస్తుంటే విచిత్రం అనిపిస్తుంది. ఎందుకు ఈ విధంగా ఇంత పెద్ద నాయకులు అబద్ధాలు చెప్పడం ఎందుకు? ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా ఏవేవో చెప్తూ జనాన్ని మభ్యపెట్టడం అనేటువంటిది విచిత్రంగా ఉంది. ప్రజలు కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కొన్ని ప్రభుత్వాలు కొన్ని సక్రమంగా చేసినప్పటికీ ఈ ఎన్నికల్లో వచ్చేటువంటి ఆ పరిణామాలు మాత్రము ప్రజలపైన చాలా ప్రభావాన్ని చూపుతున్నాయి. ఇక్కడ భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి, పార్లమెంటు జరుగుతున్నది, అసెంబ్లీ జరుగుతున్నది. ఈ ఎన్నికల సందర్భంగా అభ్యుదయ రచయితల సంఘము ఒక గేయ కవితలను ఆహ్వానించి పోటీలు పెట్టి కొన్ని కవితలను సేకరించినాము. సేకరించి ఎన్నికల భారతం అనేటువంటి ఈ పుస్తకాన్ని ఒకటి మేము అచ్చు వేసినాము. ఈ ఎన్నికల భారతంలో రచయితలు వారి వారి యొక్క మనోవిశ్లేషణ ప్రకారము డబ్బుకు ఓట్లు వేసుకోవడం కానీ, మన్ కీ బాత్ అనేటువంటిది పెట్టడము, దిల్ కీ బాత్ లేకపోవడము ప్రైమ్ మినిస్టర్ గురించి ఉన్నాయి. అలాగే డబ్బులు పంచడము లేదా అనేక పథకాల ద్వారా జనాన్ని ఏదో క్విడ్ ప్రోకోలాగా జరుగుతున్నాయి అనేటువంటి అనేక విషయాలు ఈ పుస్తకంలో రచయితలు మరి పొందుపరిచారు. ఇవన్నీ చక్కగా ఈ సమస్యలన్నింటినీ కూడా ఇది మనకు తెలియడానికి, మరి ప్రచారం చేయడానికి పనికి వస్తుందని చెప్పి మేము ఈ పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర శాఖ వాళ్ళు ఎన్నికల భారతం అనే కవిత సంకలనాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఈ నెల ఒకటో తారీఖు ఐదో తారీఖులలో వివిధ ప్రాంతాలలో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు అంటే తొమ్మిదవ తారీఖు మన అనంతపురం జిల్లా అరసం శాఖ తరపున ఈ పుస్తకాన్ని మేము ఆవిష్కరించుకోవడం నిజంగా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్న వేళ ఎన్నికలలో వివిధ రాజకీయ పార్టీలు ప్రజలను ఎలా వాగ్దానాలతో మభ్య పెడతాయో అలాంటి అంశాలన్నింటినీ కూడాను చాలా ప్రసిద్ధి చెందినటువంటి రచయితలు రచయితలు కవులు, అలాగే వర్ధమాన కవులు వీళ్ళంతా కలిసి చాలా చక్కటి కవితలు రాసి ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇవి యువతకి అలాగే చదువుకునే వాళ్ళకు కూడాను చాలా ఉపయోగపడతాయనేసి భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రధాన కార్యదర్శిగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో సభాధ్యక్షులుగా అనంతపురం జిల్లా శాఖ అధ్యక్షులు బి ఈశ్వర్ రెడ్డి గారు, అలాగే ఎన్నికల భారతం అనే ఈ పుస్తకాన్ని రాష్ట్ర అధ్యక్షులు ఆచార్య రాచపాలెం చంద్రశేఖర రెడ్డి సార్ గారి యొక్క చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. ఈ ఎన్నికల భారతం పుస్తకాన్ని కూలంకుషంగా విశ్లేషణాత్మకంగా సమీక్ష చేసింది తుమ్మిచెర్ల రాజారాం గారు. అలాగే విశిష్ట అతిథిగా ప్రముఖ కథా నవల రచయిత డాక్టర్ శాంతినారాయణ గారు హాజరయ్యారు. అలాగే ఏలూరు ఎంగన్న గారు, కంబదూరు షేక్ నబీ రసూల్ గారు, అరసం అనంతపురం జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి doctor A A Nagendra, doctor Thanneeru Nagendra, doctor D Anithamma, doctor K Nageswarachari, అలాగే జుటూరు షరీఫ్, రియాజుద్దీన్, వరప్రసాద్ తదితరులు హాజరైనారు.